V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలి పట్టణంలోను కొల్లిపర మండలం తూములూరులో ఒకే రోజు జరిగిన రెండు భారీ చోరీలు కలకలం రేపుతున్నాయి. తెనాలి చెంచుపేటలో గల ఓ ఫంక్షన్ హాల్ వద్ద కారు అద్దాలు ధ్వంసం చేసి విలువైన ఆభరణాలు, నగదుతో ఉన్న బ్యాగును గుర్తు తెలియని దుండగులు చోరీ చేశారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఐఆర్ఎస్ అధికారి శ్రీరామ్ శాంతిరాజు గత రాత్రి చెంచుపేటలోని ఫంక్షన్ హాల్లో వివాహానికి హాజరయ్యారు. తిరిగి వెళ్లే క్రమంలో కారు వద్దకు వచ్చి చూడగా అద్దాలు ధ్వంసం చేసి కారులోని బ్యాగ్ మాయమైనట్లు గుర్తించారు. బ్యాగులో 3 యాపిల్ ఫోన్లు, 5 లక్షల నగదు, 2 బంగారు గొలుసులు, 3 బంగారపు ఉంగరాలు, పాస్పోర్టు, క్రెడిట్ కార్డులు ఉన్నట్లు 3 టౌన్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. పోలీసులు సీసీ కెమెరాలు పరిశీలించి నిందితుల కోసం గాలిస్తున్నారు. ఇది ఇలా ఉంటే కొల్లిపర మండలంలో గురువారం రాత్రి తాళం వేసి ఉన్న ఇంట్లో చోరీ జరిగింది. కొల్లిపర మండలం తూములూరులో ఈ చోరీ జరిగింది. మధుసూదన్ రావు ఇంట్లో బీరువాకు తాళాలు పగలగొట్టి సుమారు 10 లక్షల రూపాయలు విలువ చేసే ఆభరణాలు దోసుకెళ్లారు. మధుసూదన్ రావు రాజోల్లో రైస్ మిల్ నడుపుతూ ఉంటాడు. ఆయన భార్యా పిల్లలు దసరా పండగకి నర్సాపేట వెళ్ళారు. ఇంటి తాళం పగలగొట్టి ఉండటం గమనించిన స్థానికులు వారికి సమాచారం అందించారు. ఇంటికి వచ్చి చూస్తే 96 గ్రాముల ఆభరణాలు మాయమైనట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కొల్లిపర ఎస్ఐ కోటేశ్వరరావు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా బాధితుడు మధుసూదన్ రావు మాట్లాడుతూ, పండుగ సందర్భంగా ఇంటికి తాళం వేసి ఊరు వెళ్ళామని, ఇంట్లో చోరీ అయినట్లు పోలీసులు ఫోన్ చేసి చెప్తే తెలిసిందని, ఇంటికి వచ్చి చూడగా బంగారం పోయినట్లు గుర్తించి పోలీసులకు చెప్పామన్నారు. తూములూరు దొంగతనానికి సంబంధించి కొన్ని క్లూస్ పోలీసులకు లభ్యమైనట్లు తెలిసింది. ఈ రెండు కేసులను డిఎస్పీ జనార్దన్ రావు ఆధ్వర్యంలో దర్యాప్తు చేస్తున్నారు.
పేరు మసూద్ అండి, తూములూరు మాది. నేను అద్దె మిల్లు అద్దె తీసుకొని రాజోల్లో ఉండి రాజోల్లో మిల్లు ఆడించుకుంటుంటాను.
వారానికి ఒకసారి వచ్చి వెళ్తుంటాను. ఇంటి దగ్గర మా ఆవిడను మా పిల్లాడు ఉండి ఇక్కడ అబ్బాయి చదువుకుంటానికి ఈరోజు విజ్ఞాన కాలేజీకి వెళ్ళి వస్తుంటాడు. మా అబ్బాయి అన్న మా ఆవిడ ఇక్కడ ఉంటుంటారు. నేనేమో వచ్చి వెళ్తుంటాను. నిన్న దసరా సెలవులు ఇచ్చేసరికి మా ఆవిడన్న అబ్బాయి కలిసి వాళ్ళ అమ్మమ్మ గారు ఊరు వెళ్ళారు. 2 రోజులు గ్యాప్ వచ్చేసరికి తాళం వేసి ఉండేసరికి కనిపెట్టారు. కనిపెట్టి తాళం ఎదురు బ్రేక్ చేసుకొని లోపలికి వెళ్ళి బంగారు వస్తువులు దొరికినాయి, అవి తీసుకొని కొంచెం చిల్లర డబ్బులు అవి ఉంటే అవి తీసుకున్నారు. మళ్ళీ తలుపేసేసి వెళ్ళిపోయారు. అది మాకు పోలీసులు వచ్చి చెక్ చేసి చెప్పేదాకా మాకు తెలియలే. మాకు ఫోన్ చేసి ఇట్లా మీ ఇల్లు బ్రేక్ అయ్యింది, ఒకసారి చెక్ చేయాలి రండి అని ఫోన్ చేశారు పోలీసులు. ఇక అప్పుడు మేము వచ్చేసాము. వచ్చినాక ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఇట్లా ఇది ఉంది, వస్తువులు అయిపోయి ఉన్నాయి. కొల్లిపర దొంగ ఎవరో చేశారని చెబుతున్నారు. ఇక్కడ సీసీ కెమెరాలు అయ్యి ఏం లేకపోవడంతో మరి ఎవరైనా మనకి ఇక్కడ తెలియలే మా తనకి ఇట్లా జరిగిందని.